మహానంది మండలం ఆర్ఎస్ గాజులపల్లె గ్రామంలో 3 వ్యాపార దుకాణాలలో చోరీ జరగడం కలకలం రేపింది. మహానంది మండలం ఆర్ఎస్ గాజులపల్లె గ్రామంలోని ప్రధాన రహదారిపై ఉన్న వ్యాపార దుకాణాలలో శనివారం రాత్రి చోరీ జరగడం కలకలం రేపింది. వరుసగా ఉన్న 3 దుకాణాలలో ఒకేసారి చోరీ జరిగింది. నిత్యం రద్దీగా ఉన్న రహదారిలోని దుకాణాల తాళాలు పగలగొట్టి చోరీ చేశారు.
ఇది తీసి ఈడ పెట్టినారు.
దీన్ని ముట్టుకాకరి మీరు.
దాని మీద అంటే నేనే తీసి ఆడేసిన.
అదేవిధంగా మండల పరిధిలోని నందిపల్లె దర్గాలో హుండీని పగలగొట్టి చోరీ చేశారు. ప్రతి సంవత్సరం ఒకసారి హుండీ లెక్కింపు చేస్తారు. మరో 2 రోజుల్లో హుండీ లెక్కింపు చేయాల్సి ఉండగా చోరీ జరగడం పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హుండీలో సుమారు 4 లక్షల రూపాయలకు పైగా డబ్బులు ఉంటాయని గ్రామస్తులు భావిస్తున్నారు. గతంలో గాజులపల్లెలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మరియు తమ్మడపల్లె చెరువు కట్టపై ఉన్న గంగమ్మ గుడిలలో చోరీ జరిగిన సంఘటనలు ఉన్నాయి. మహానంది మండలంలో వరుస సంఘటనలు చోటు చేసుకోవడంతో మండల ప్రజలు భయాందోళనలో ఉన్నారు. మహానంది పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
దానివల్ల అది ఓపెన్ చేయకూడదు. ఆ గేటు గీటు కరెక్ట్గా చూసుకోవాలి కదా ఒకసారి అయినా. సీసీ కెమెరాలు పెట్టినాను కరెక్టే. నువ్వు దాని షట్టర్కి బియ్యం వేసుకున్నదా?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.